హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తుంది మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే, కొంతమంది కొన్ని ఆన్సర్లు అయితే అడిగారు, వాళ్ళకి ఈ వీడియో ద్వారా వాళ్ళకి తెలుస్తుందని చెప్పి అయితే నేను ఈ వీడియో పెడుతున్నాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఎక్కడ కూడా. ఒకరైతే మనకు కామెంట్ పెట్టారు, కంపెనీలో జీతాలు ఎలా ఉంటాయని చెప్పి. కంపెనీలో అంటే ఒకే అన్నీ ఒకేలా ఉండవు. కంపెనీ ద్వారా వచ్చిన వాళ్ళని ఓన్లీ కంపెనీయే కాదు, హాస్పిటల్లో వేస్తారు. కంపెనీ అంటే మొత్తం చాలా రకాలు ఉంటాయి. హాస్పిటల్లో ఉంటాయి, వేరే వేరే కంపెనీలు ఉంటాయి, వేరేగా రైస్ మిల్ అని, హలి పాలు కంపెనీలు అని అలా వేస్తారన్నమాట. జీతాలు కూడా తక్కువ ఉంటాయి, ఎందుకంటే రెంట్ కూడా అంటే రూము వాళ్ళదే, ఫుడ్ మీద అవుతుంది. రూమ్ అయితే వాళ్ళే ఇస్తారు, జీతాలు అయితే తక్కువ ఉంటాయి. కాకపోతే పరిగెట్టి పాలు తాగేకన్నా నిలబడి నీళ్ళు తాగేది బెటర్ అన్నట్టు సూని వీసా ఉంటుంది. కంపెనీ ద్వారా వస్తే ఎక్కడైనా ఎప్పుడైనా అసలు ఎక్కడ కూడా ఏ టెన్షన్ పడక్కర్లేదు, ఎక్కడ కూడా ఇబ్బంది పడక్కర్లేదు. పోలీసులు పట్టుకున్నా సరే, పోలీసులు పట్టుకున్నా లేదంటే ఎక్కడ ఏ ప్రాబ్లం అయినా సూని వీసాకైతే ఎటువంటి డోకా అయితే ఉండదు. చాలా దర్జాగా అయితే బతకచ్చు, చేసుకున్న నాలుగు కూడా చేసుకొని దర్జాగా అయితే ఇంటికి వెళ్ళొచ్చు. సూని వీసా అయితే కంపెనీ ద్వారా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సూన్ వీసా ఉంటుంది. అయితే అది ఎనభై ఉంటుందండి, ఎనభై ఉంటుంది, తొంభై ఉంటుంది, అలా ఉంటే తక్కువ ఉంటాయి జీతాలు అయితే, ఎక్కువ ఉండవు. ఎందుకంటే వీసా వాళ్ళదే కాబట్టి, సూను కాబట్టి, మళ్ళీ రూము వాళ్ళదే కాబట్టి ఎనభై తొంభై అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. ఎక్కువ చదువును బట్టి చదువును బట్టి అయితే రాయడాలు ఫోన్లో ఫోన్ ద్వారా ఫోన్ ద్వారా లెక్కలు వేయడం ఏ చాలా ఉంటాయండి. కంపెనీల్లో చాలా రకాలు ఉంటాయి. చదువును బట్టి ఒకటి ఉంటుంది. చదువును చదువును బట్టి అయితే చదువు ఉంటే కనుక ఇంగ్లీష్ వచ్చి ఉంటే మెయిన్ అయితే జీతం ఎక్కువ ఉంటుంది. చదువు లేకుండా కనుక వచ్చి ఉంటే కనుక కంపెనీల్లోకి కంపల్సరీ తక్కువ వేస్తారు, అయితే ఎక్కువ ఇవ్వరు. రూమ్ వాళ్ళు ఇస్తారు, ఫుడ్కి అయితే మీకు ఖర్చు అవుతుంది, అంత డబ్బులు అయితే మిగలవు. రెండు డ్యూటీలు ఉంటాయండి. రెండు డ్యూటీలు కనుక వేస్తే మీకు డబ్బులు అనేవి చాలా బాగా ఎక్కువ వస్తాయి. ఒకే డ్యూటీ వేస్తారు అంటే ఎక్కువ మంది ఉన్నారనుకో రెండు ఒకే డ్యూటీ వేస్తారు. తక్కువ మంది ఉంటే మీకు ఒక రోజులోనే రెండు డ్యూటీలు పడతాయి, అలాగైతే మీకు ఎక్కువ వస్తాయి. కానీ ఒకే డ్యూటీ పడిందంటే చాలా ఇబ్బంది పడిపోవాలి. అలాగే రావచ్చు కంపెనీలోకి, కానీ మళ్ళీ ఒకవేళ కంపెనీ నచ్చపోయినా వేరే కంపెనీలోకి మారిపోవచ్చు. కంపెనీ అంటే బాగానే ఉంటుంది, జీతాలు తక్కువైనా సరే మనకి బాగుంటుంది. ఫ్యూచర్ చూసుకోక్కర్లేదు, మీరు ఎన్నాళ్ళున్నా అసలు ఏ ప్రాబ్లం ఉండదు. రావచ్చండి కంపెనీలోకి అయితే రావచ్చు, కానీ అందరినీ కూడా నమ్మొద్దు. కంపెనీలోకి అని చెప్పి డబ్బులు అయితే కట్టించుకొని మోసాలు చేస్తున్నారు. మీరు ప్రతి ఒక్కరిని కూడా నమ్మొద్దు, మీరు చూసుకొని అయితే రండి. నేను పదే పదే పదిసార్లు చెప్పేది ఇదే. చాలామంది కంపెనీలోకి అని చెప్పి అయితే డబ్బులు కట్టించుకొని వీసా అయితే పంపట్లేదు, డబ్బులు అయితే ఆపేస్తున్నారు. మళ్ళీ Kuwait ఇంట్లోకి అని చెప్పి కూడా అంటే కంపెనీలోకి అని చెప్పి కూడా తీసుకొచ్చి వాళ్ళు Kuwait ఇంట్లోకి కానీ, లేదంటే ఎడారిలోకి కానీ, లేదంటే మేకల దగ్గర కానీ అటు సైడ్ వేసేస్తున్నారంట. దాని గురించి మీరు పూర్తిగా ఇంటికాడ ఉన్నప్పుడే మీరు పూర్తిగా కనుక్కొని మీరు వస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ భాష భాష ఎన్ని రోజులకి వస్తుంది, Kuwait వచ్చినా ఎన్ని రోజులకి అయితే వస్తుంది భాష అని చెప్పి అయితే అడుగుతున్నారు. భాష అంటే మనం బట్టి ఉంటుందండి, మనం నేర్చుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది తక్కువ ఒక రెండు మూడు నెలల్లో వచ్చేయచ్చు, కొంతమందికి సంవత్సరం పట్టచ్చు. అంటే మనం పూర్తిగా Kuwait లో ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే మనం పూర్తిగా వాళ్ళకిలాగా అయితే మనం అయితే మాట్లాడలేము. కాకపోతే వాళ్ళు మాట్లాడే మాటలు అయితే మన ప్రతిదీ అర్థమవుతుంది, కానీ తిరిగి మనం అయితే మాట్లాడలేము. అంత స్పీడ్గా వాళ్ళు అయితే మాట్లాడతారు. మనకు కొంచెం కొంచెం అర్థమవుతాయి. మధ్య మధ్యలో మనం చిన్న చిన్న మన వస్తువులు ఏమంటారు, అదేమంటారు, ఇదేమంటారు అని చెప్పి, ఇదేమంటారు ఇదేమంటారు అని చెప్పి అయితే అర్థమవుతుంది. వాళ్ళు ఏమైనా మనకి చెప్పినవి అయితే మనకు క్లారిటీగా అర్థమైపోతాయి. అవి ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయితే మనకు అర్థమవుతాయి. ఆ తర్వాత వాళ్ళు చెప్పినట్లు మనం ఊకొట్టడం ఓకే, మనం ఇంగ్లీష్లో ఓకే అని ఎలా అంటామో అలాగా ఓకే అని చెప్తాము. ప్రతిదానికి ఎస్ అని ఓకే ఓకే అని చెప్తాము. అయితే భాష వల్ల అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే ఇంటికాడ నుంచే వచ్చే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఇంటికాడ నుంచే ఫోన్లో చూసుకొని ఫోన్లో నేర్చుకొని అయితే మనకి అరబిక్ అంటే కొడితే వస్తుంది. అరబీ చాలామంది ఛానళ్ళు ఉన్నాయి, అరబీ నే నేర్పించే ఛానల్ చాలా ఉన్నాయి. అందులో చూసుకొని ఇలా మంచిలు ఏమంటారు, కాయగూరలు ఏమంటారు, నేను కూడా ఒక వీడియో పెట్టాను. ఇంకా ఇంకా మా పెడతాను వీడియోలు. ఈ భాష గురించి పెట్టాలనుకుంటున్నాను నేను. ఈ భాష గురించి అసలు ఏ వస్తువుని ఏమంటారు అన్నదైతే నేను ప్రతిదీ కూడా మీకు కొన్ని వీడియోలు, ఎక్కువ మాత్రం కాదు, కొన్ని వీడియోలు మాత్రం నేనైతే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు వస్తున్నారు, అక్క మేము ఎలా వద్దాం అనుకుంటున్నాం, భాష దాన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు అని చెప్పి అయితే మన కామెంట్స్లో భాష ఎన్ని రోజులకి వస్తుంది అని చెప్పి అయితే అడుగుతున్నారు. ఏం భాష గురించి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇంగ్లీష్ వచ్చినా మీకు సరిపోద్ది. ఇంగ్లీష్ వచ్చినా మీరు కొంచెం ఇంగ్లీష్ వీళ్ళకి ఇవ్వచ్చు. ఇంగ్లీష్లో కొన్నాళ్ళు మాట్లాడితే తర్వాత వాళ్ళ భాష జాయిగా మనకు అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం కొంచెం అయితే అర్థమైపోద్ది. దానివల్ల అయితే మీకు ఏం ప్రాబ్లం లేదండి. మీ డౌట్స్ అయితే ఇవి అయితే నేను ఇంకా క్లియర్ చేశాను అనుకుంటున్నాను. మరి అయితే ఇంకా ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేనైతే మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. జీతాలు అయితే ఇలా ఉంటాయండి, చెప్పాను కదండి. కంపెనీలో జీతాలు అయితే తక్కువే ఉంటాయి, ఎక్కువైతే ఉండవు, తక్కువే ఉంటాయి. మీరు డబ్బులు ఇచ్చుకొని కొనుక్కోవాలి, వీసాలుగా డబ్బులు ఇచ్చే కొనుక్కోవాలి మీరు రావడానికి. కానీ ఏ కంపెనీ ఏంటి అన్నది ప్రతిదీ కూడా మీరు ఇంటికాడ జీతాలు ఎంత ఇస్తారు ఏంటి అన్నది మీరు ఇంటికాడ ఉన్నప్పుడే కనుక్కొని పూర్తిగా క్లారిటీగా మీరు వస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్. చూడండి ఎలా చూస్తుందో.